పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మాట్లాడారు. బాబు షూరిటీ మోసం పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ విధానం రద్దు చేశామని చెప్పి మళ్లీ అదే అమలు చేయడం ప్రజలను మోసం చేసినట్టు అన్నారు. స్మార్ట్ మీటర్ల పేరిట కరెంట్ ఛార్జీలపై మరోసారి బాదుడు పెంచారని విమర్శించారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని, పథకాలను సరిగ్గా అమలు చేయక ప్రజలను నమ్మకం లేకుండా చేసిందని తెలిపారు. ఆయన మాట్లాడుతూ ప్రజలు త్వరలోనే చంద్రబాబు రెడ్ బుక్ పరిపాలనకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ ప్రభుత్వ మోసాలను ప్రజలు త్వరలో గ్రహిస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఇరవయో వార్డులో తిరుగుతూ ఉన్నాం. మరి ఇక్కడ చూశారు కదా, రోడ్లన్నీ కూడా ఎంత బాగా మేము అప్పుడు చేసామో. గడప గడపకి ప్రోగ్రాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలు ప్రకటించారు. అప్పుడు ఆ దాంట్లో ఈ రోడ్లన్నీ కూడా పోయటం జరిగింది. మరి అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు ఎన్నో వాగ్దానాలు చేసి మరి సూపర్ సిక్స్ అమలు చేస్తాను, మంచం నుంచి లెగన ముసలది బటన్ నొక్కుద్ది, బటన్ నొక్కుతమైన పెద్ద గొప్ప అని ఎలక్షన్ ముందు చెప్పి ఎన్నో మాయ మాటలు చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మేము తీసేస్తామని చెప్పి ఇప్పుడు మళ్ళీ అదే కంటిన్యూ చేస్తూ, అలాగే ఇవాళ కరెంటు ఛార్జీలు పెంచను, కరెంటు నాణ్యమైన కరెంటు ఇస్తాను, ఇంకా నేను అవసరమైతే తగ్గిస్తానని చెప్పి ఇవాళ రెట్లు రెట్లు పెంచి కరెంటు బిల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఏడు వందల రూపాయలు తెలంగాణలో వస్తే ఇక్కడ పదిహేను వందల రూపాయలు వస్తుందంటే కరెంటు ఎంత దారుణంగా రక్త మాంసాలు ప్రజలను పిండేస్తున్నారో ఒకసారి గమనించండి. ఇవాళ పెద్ద ఎత్తున ప్రతిదీ కూడా పీ ఫోర్లో పెట్టేశానంటాడు పదిహేను మన పద్దెనిమిది ఏళ్ళ దాటిన ఆడబిడ్డ నిధిని. అలాగే ఏదైతే ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని ఆ దాన్ని తీసుకెళ్ళి స్కిల్ డెవలప్మెంట్లో పెట్టేశానని అబద్ధాలతోటి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు కూటమి పాలన దుర్మార్గంగా ప్రజలను వంచించి మాయ చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేస్తానని అన్నింటినీ కూడా మంగళం పాడిస్తున్న ఈ చంద్రబాబు నాయుడికి రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పి.